ఇక కర్ణాటకతో పాటు తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమైన తుంగభద్ర డ్యామ్ గేట్ల మార్పుకు సంబంధించి పనులు ప్రారంభమయ్యాయి. గత ఏడాది ఆగస్టు 19న నీటి విడుదల సమయంలో వరద ఉధృతకు 19వ నవంబర్ రేడియల్ క్రస్ట్ గేటు కొట్టుకుపోయింది. దీంతో ప్రాజెక్టు భద్రతపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నిపుణులతో కమిటీ వేశాయి. పలు కమిటీల నివేదిక మేరకు డ్యామ్కు సంబంధించిన అన్ని గేట్లను మారుస్తున్నారు. ఏపీ, కర్ణాటక ప్రభుత్వాల చొరవతో 60 కోట్ల వ్యయంతో 32 గేట్ల మార్పునకు టెండర్లు పిలిచి యుద్ధ ప్రాతిపదిక పనులు చేపట్టారు. ఇక ఖరీఫ్ లోపే గేట్లు మార్చే పనులు పూర్తి చేస్తామని Tungabhadra Board అధికారులు చెబుతున్నారు.
కీలకంగా మారిన తుంగభద్ర డ్యాంలో ఈసారి నీటి నిల్వలు ఎందుకు తగ్గించాల్సి వచ్చింది? 105 టీఎంసీలో నీటిని నిల్వ చేయాల్సిన తుంగభద్ర డ్యాంలో ఈసారి 80 టీఎంసీలకే ఎందుకు పరిమితం చేశారు? తుంగభద్ర డ్యామ్ కింద 2 పంటలు సాగు చేయాల్సిన రైతులకు కేవలం ఖరీఫ్ పంటలకు మాత్రమే సాగు చేసుకోవాలి తప్ప రబీ పంటకు సాగునీరు అందించలేమని అధికారులు ఎందుకు చెప్పారు? తుంగభద్ర డ్యామ్ ప్రస్తుత పరిస్థితిపై వైకే టీవీ అందిస్తున్న ఎక్స్క్లూజివ్ రిపోర్ట్.
గత ఏడాది డ్యాం గేటు కొట్టుకుపోవడంతో కేంద్ర జలసంఘం 6 ఇరిగేషన్ నిపుణులతో కమిటీ వేసింది. గేట్లన్నీ తుప్పు పట్టడం, గేట్లకు పెద్ద రంధ్రాలు పట్టడంతో మరమ్మతులు చేయడం తప్పనిసరని, లేదంటే డ్యాం భద్రతకే ప్రమాదమని కమిటీ హెచ్చరించింది. ప్రాజెక్టు గేట్ల కాలపరిమితి 45 ఏళ్లు కాగా తుంగభద్ర డ్యాం నిర్మించి 72 ఏళ్లు గడిచింది. దీంతో మొత్తం గేట్లన్నీ మార్చాల్సి వస్తోంది. గుజరాత్కు చెందిన హార్డ్వేర్ టూల్ సంస్థ గేట్ల నిర్మాణ బాధ్యతలను దక్కించుకుంది. ఒప్పందం మేరకు ఏడాదిలో 32 గేట్లు తయారు చేసి అప్పగించాల్సి ఉంది. ఇప్పటికే సగం గేట్లు తయారీ పూర్తి కాగా మిగిలిన వాటిని వచ్చే ఏడాది జూన్ నాటికి పూర్తి చేయాల్సి ఉంది. గేట్ల భద్రతా దృష్ట్యా జలాశయంలో 105 టీఎంసీలకు బదులు ప్రస్తుతం 80 టీఎంసీలే నిల్వ చేస్తున్నారు. దీంతో ఈ ఏడాది ఖరీఫ్ వరకే నీరు నిల్వ ఉంది. గేట్ల మార్పు పనులు పూర్తయితే రబీకి నీళ్ల సరఫరా చేయగలుగుతారు. 2025-26 ఏడాదికి గాను 120 టీఎంసీల వరద డ్యాంలో చేరే అవకాశం ఉందని TBP board water review committee అంచనా వేసింది. KWT1 award ప్రకారం కర్ణాటక వాటా జలాలు 138.990 టీఎంసీలకు గాను 78.674, ఏపీ వాటాలో 66.500 టీఎంసీలకు గాను 37.642, తెలంగాణ వాటాలో 6.510 టీఎంసీలకు గాను 3.685కే కేటాయించారు. ఏపీ కోటాలో కర్నూలు జిల్లా టీబీపీ ఎల్ఎల్సీ కాలువకు 24 టీఎంసీలకు గాను 13.585, కేసీ కాలువకు 10 టీఎంసీలకు గాను 5.660 టీఎంసీలు కేటాయించారు. Tungabhadra Project వివరాలు ఒకసారి పరిశీలిద్దాం. కర్ణాటక రాష్ట్ర పరిధిలో హోస్పేట సమీపంలో Tungabhadra Dam నిర్మాణం జరిగింది. ప్రాజెక్టు పనులు 1945లో ప్రారంభించి 1953 నాటికి పూర్తి చేశారు. ఈ జలాశయంతో తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక సాగునీటి కష్టాలు తీరడంతో పాటు విద్యుత్ ఉత్పత్తి జరుగుతోంది. సుమారు 105 టీఎంసీల నిల్వ సామర్థ్యంతో నిర్మించిన ఈ ప్రాజెక్టుతో 17.33 లక్షల ఎకరాల ఆయకట్టు సాగవుతోంది. వందలాది గ్రామాలకు త్రాగునీటి అవసరాలు తీరుస్తుంది. కర్ణాటక పరిధిలో 9.50 లక్షల ఎకరాలు, కర్నూలు జిల్లాలో తుంగభద్ర దిగువ కాలువ కింద 1.5 లక్షల ఎకరాలు, కేసీ కెనాల్ కింద 2.65 లక్షల ఎకరాలు, తెలంగాణ పరిధిలోని 87,500 ఎకరాల ఆయకట్టు సాగవుతోంది. తుంగభద్ర హైలెవెల్ కెనాల్ కింద 17.33 లక్షల ఎకరాల ఆయకట్టు సాగవుతోంది.
డ్యాం నిర్మించి 72 ఏళ్లవుతున్న సందర్భంగా గేట్లు మార్చడంతో పాటు ఇతర మరమ్మతులు నిర్వహించాలని నిపుణులు సూచించారు. 2024 ఆగస్టు 10న 19వ నంబరు గేటు కొట్టుకుపోయింది. దీంతో ఇరిగేషన్ ఎక్స్పర్ట్ కన్నయ్యనాయుడు హోస్పేటకు వెళ్లి సాఫ్ట్ లాక్ గేటును తాత్కాలికంగా అమర్చారు.
32 గేట్లు ఫ్రెష్గా చేసి కూర్చోపెట్టాలని మన కన్నయ్య నాయుడు రిటైర్డ్ ఇంజనీర్ గారు చెప్పారు. దాని ప్రకారము ఈసారి కూడా డ్యామ్ ఫుల్ కెపాసిటీ నిలబెట్టలా. అది 105 టీఎంసీలు కెపాసిటీ. ఆ కెపాసిటీ నిలబెడితే మళ్ళీ గేట్లు పీక్కపోతాయని 80 టీఎంసీ నిలబెట్టమని ఆయన చెప్పిన దానివల్ల ఇప్పుడు 80 టీఎంసీ కెపాసిటీతో నడుపుతున్నారు ఈ సంవత్సరము. ఇప్పుడు మళ్ళా డిసెంబరు వరకే ఇస్తామని చెప్తున్నారు. ఎందుకంటే డిసెంబర్ కాకుండా ఫిబ్రవరి ఆఖరి వరకు నీళ్ళు ఇచ్చినా కొద్దిగా పత్తి, మిర్చి అట్లా పంటలు వస్తాయి. కింద ఉండే నీళ్ళైనా ఫిబ్రవరి ఆఖరి వరకు కూడా నీళ్ళు ఇడిస్తే బాగుంటుంది రైతులకి. కూర్చోపెట్టి రైతులకి నెక్స్ట్ వచ్చే సీజన్ కంతా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే బోర్డు అధికారులు మొన్న ఒక్క గేట్ పోయింది కూడా అన్ని రోజులు కూడా ఒకటి కూడా కూర్చోపెట్టలేని పరిస్థితిలో బోర్డు అధికారులు నెగ్లెక్ట్ చేశారు. అట్లా కాకుండా ఇప్పుడు కన్నా యుద్ధ ప్రాతిపదికన నిర్మించి ఫుల్ కెపాసిటీ నీళ్లు నిలబెట్టి నెక్స్ట్ ఇయర్ కన్నా మంచిగా నీళ్లు రైతులకి సప్లై చేస్తారని ఆశిస్తున్నాము.
గేట్ల బిగింపు ప్రక్రియను సకాలంలో పూర్తి చేసి రబీకి నీటి కష్టాలు లేకుండా చూడాలని ఆయకట్టు రైతులు కోరుతున్నారు.
వచ్చే ఖరీఫ్ సీజన్ నాటికి తుంగభద్ర డ్యామ్ పాత గేట్ల స్థానంలో కొత్త గేట్లను ఏర్పాటు చేయడంతో పాటు డ్యాంలో పూర్తి స్థాయి నీటిని నిల్వ చేసి ఇటు డ్యాంపై ఆధారపడ్డ మూడు రాష్ట్రాల రైతాంగానికి సాగునీటితో పాటు వేలాది గ్రామాల ప్రజలకు తాగునీటిని తీర్చేలాగా డ్యాం అధికారులు చొరవ చూపాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. హొస్పేట్ నుంచి కెమెరా పర్సన్ లోకేష్తో Srinivas, Rayalaseema special correspondent, YKTV.